స్త్రీలు వేదాలు చదవకూడదా? స్త్రీలు వేదాలను చదవకూడదన్న వాదన మనం ఇప్పటికీ వింటూనే ఉన్నాం. వేదాలకు ఆదిదేవత గాయత్రీమాత స్త్రీ రూపమే. వాక్కును ప్రసాదించే సరస్వతీదేవి స్త్రీ రూపమే. మరి ఆడవాళ్లు వేదాలను ఎందుకు చదవకూడదు అన్నారు. వేదం చదివినప్పుడు ఆ ధ్వనులు నాభిస్థానం నుంచి ఉత్పన్నమవుతాయి. దాని ద్వారా వేడి ఉత్పన్నమవుతుంది. ఫలితంగా గర్భసంచికి ప్రమాదం జరగవచ్చు అని కొందరు పండితుల అభిప్రాయం. కానీ వేదకాలంలో తమ పాండిత్యంతో ఋషులను కూడా ఓడించిన స్త్రీలున్నారు. వేదాలలోని కొంత భాగాలను రచించారు. పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకుని పండిత చర్చలలో బ్రహ్మవాదీనులుగా ప్రఖ్యాతిని పొందారు. వేద వేదాంగ పారంగతులైన విదూషి మనులలో ముఖ్యమైన స్త్రీ గార్గి. ఆమె సృష్టి మూలానికి సంబంధించిన ఎన్నో పరిప్రశ్నలను సంబంధించి అనేక మంది పండితులను, ఋషులను నిరుత్తరులను చేసిన విదూషిమణి. వచక్ని మహర్ష కుమార్తె అయిన గార్గి పురాణ ప్రసిద్ధమైన బ్రహ్మవాదిని. తండ్రి విద్యను పుణికిపుచ్చుకున్న అపర సరస్వతి. రామాయణంలో ఈమె గురించిన ప్రస్తావన ఉంటుంది. విదేహరాజైన జనకుడు జరిపిన బ్రహ్మయజ్ఞ అనే ఆధ్యాత్మిక గోష్ఠికి ఆమె హాజరైంది. అక్కడ మహాపండితునిగా, జ్ఞానిగా పేరుగాంచిన యాజ్ఞవల్క్య మహర్షిని ఓడించింది. ఆమె ప్రశ్నల పరంపరకు సమాధానమివ్వలేక మరొక్క ప్రశ్న వేసినా నీ తల వేయి వ్రక్కలవుతుందని యజ్ఞవల్క్యుడు ఆమెను శపించి నిలువరించాల్సి వచ్చింది. ఆమెకు సమాధానం చెప్పడం తన వల్ల కాదని మహర్షి స్వయంగా నిరూపించాడు. పురాణ స్త్రీల నుంచి మనం విజ్ఞానాన్ని, ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నేర్చుకోవాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.